అందరికీ ఆహ్వానం.
ప్రార్థించండి, పాల్గొనండి.
ఒంగోలు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు హోసన్నా మందిర్ ఒంగోలు వారి ప్రేమపూర్వక ఆహ్వానం.
హోసన్నా
హోసన్నా మినిస్ట్రీస్ వారి నూతన సంవత్సర ఆరాధన.
నూతన సంవత్సర ఆరాధన.
తేదీ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ మంగళవారం రాత్రి తొమ్మిది గంటలకు.
స్థలం హోసన్నా మందిర్, బాలాజీనగర్, ఒంగోలు.
నూతన సంవత్సర ఆరాధనలు హోసన్నా మినిస్ట్రీస్ దైవజనులు పాస్టర్ రాజుగారు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు.
మీ శ్రమ తొలగిపోవునుగాక. మీకు ఒక ప్రశాంత జీవితాన్ని దేవుడు దయచేయబోతున్నారు. ఈ సంవత్సరం అంతా ఆదుకొని మిమ్మల్ని విశాల స్థలములో స్థిరపరచబోతున్నాడు. విశాల స్థలములో మీ పాదములు నిలబెట్టబోతున్నాడు నా దేవుడు. నేను చెబుతూ ఉన్నప్పుడే మీ మనసుకు ఒక ప్రశాంతత కలుగుతుంది, మీ హృదయానికి ఒక విశ్రాంతి కలుగుతుంది, మీ జీవితానికి ఒక విశ్రాంతి కలుగుతుంది.
రండి, నూతన వాగ్దానం పొందుకుని నూతన గీతం పాడుకుంటూ నూతన సంవత్సరంలో ప్రవేశించుటకు అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
వివరాలకు hosanna Mandir Ongole.
Cell number nine double four one zero five six zero five seven.
Hosanna Hosanna నూతన సంవత్సర ఆరాధన.
Hosanna.
అందరూ ఆహ్వానితులే.